Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ అండ్ మిస్సెస్ 30వ భాగాన్ని వినేద్దాం. వాడు వర్క్ చేసి అలసి వస్తున్నాడు కదా, వాడికి నీరసంగా ఉంటుంది. ఈరోజే కదా వాడు కూర్చోలేదు, నువ్వేమీ బాధపడకు సుమిత్ర అని తన గారి తినిపించి బయటికి వెళ్లారు. మీరు నా వైపు ఉంటే చాలండి, ఆ సమీరాకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అనుకుని వంట పూర్తి చేసింది. రూమ్కొచ్చిన సమీరా బెడ్ మీద వాలిన కార్తీక్ని చూసి, బాగా అలసిపోయావా కార్తీక్ అతని తల నిమురుతూ అడిగింది. ఈరోజు మామూలుగా లేదు వర్క్, నీతో ఫోన్ మాట్లాడక అప్పుడు స్టార్ట్ అయింది అని ఆమె ఒడిలో తల పెట్టుకున్నాడు. నువ్విలా పడుకుంటే అరగంట వరకు నిద్రపోతావు, భోజనం కూడా చేయు. నా మాట విని ముందు కాఫీ తాగు, కాస్త నీరసం తగ్గుతుంది అని కాఫీ ఇచ్చింది. కాఫీ తాగి ఫ్రెష్ అయి సమీరా ఇచ్చిన స్నాక్స్ తిని బయట ల్యాండ్లో కూర్చున్నాడు. ఏవండి రండి కిందికెళ్దాం అంది. నేను రాలేను సమీరా, ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి, భోజనం నా రూమ్కే తెచ్చేయి ప్లీజ్ అన్నాడు. ఎందుకైనా మంచిది, బాడీ పెయిన్స్ టాబ్లెట్స్ వేసుకుంటావా అంది. వద్దు, రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అని తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. సమీరా అతని ముఖం చూస్తుంది. బాగా నీరసంగా ఉన్నాడు కార్తీక్. ఓయ్ ఏమైందే అతని భుజంపై చెయ్యి వేసి అడిగింది. నీరసం, నువ్వేం భయపడకు అని ఆమె చేతిని గట్టిగా పట్టుకుని, జాబ్ విషయం ఈరోజే చెప్తాను సమీరా, లేదంటే అమ్మ గొడవ పెట్టినా పెడుతుంది, ఏమంటావు? చెప్పండి, ఇంట్లో ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి కదా, జాబ్ కోసం చెబితే అత్తమ్మ మామయ్య అర్థం చేసుకోవచ్చు. సరే పడుకునే ముందు నాన్న దగ్గరికి వెళ్ళి చెబుతాను అని కార్తీక్ రిలాక్స్ అవ్వాడు. సమీరా కిందికెళ్ళింది. అప్పటికే నరేష్ గారికి భోజనం వడ్డిస్తోంది సుమిత్ర. వాడు రాలేదేంటమ్మా అన్నాడు. ఈరోజు ఆఫీస్లో వర్క్ ఎక్కువ ఉందంట మామయ్య, బాగా నీరసంగా ఉన్నారు, భోజనం రూమ్కి తెచ్చేయమన్నారు అంది. అయ్యో అంత నీరసంగా ఉన్నాడా అబ్బాయి కంగారుగా అడిగింది సుమిత్ర. లేదత్తమ్మా, లైట్గా బాడీ పెయిన్స్ అంటున్నారు. అవునా, ఎందుకైనా మంచిది, టాబ్లెట్ వే, ముందు వాడికి అన్నం పెట్టు అని సుమిత్రనే భోజనం పెట్టి ఇద్దరికీ పెట్టాను. నువ్వు ఒక్కదానివే ఇక్కడ కూర్చుని ఏం తింటావు, వాడితో పాటు తినేయి అని సుమిత్ర అనగానే సమీర ఆశ్చర్యపోయింది. మధ్యాహ్నం మామయ్య గారు అత్తమ్మకి క్లాస్ పీకారా ఏంటి, నాతో బాగానే ఉంటుందే అనుకుని తన రూమ్కి వెళ్ళింది. ఏంటండి ఎప్పుడు లేనిది వాడికి అంత నీరసం? డైలీ వెళ్ళి రావటం అంటే మాటలు కాదు కదా, వాడికి ఆ మాత్రం నీరసం ఉంటుంది, నువ్వేం కంగారు పడకు, భోజనం చెయ్యి అని నరేష్ గారు అనగానే సరే అండి అని భోజనం చేసి ఇద్దరు రూమ్కి వచ్చారు. సమీరా పెట్టిన భోజనం తిని జాబ్ విషయం మాట్లాడదామని కిందికొచ్చాడు కార్తిక్. టైం అప్పటికే 10 అయింది. నరేష్ గారు రూమ్ కేసు చూశాడు. బెడ్ లైట్ వెలుగుతుంది. డోర్ వరకు వచ్చి వాళ్ళ మాటలు విని అక్కడే ఆగిపోయాడు కార్తిక్. ఏంటి సుమిత్ర నువ్వనేది? అవునండి, సునీతకి డెలివరీ అవన్నీ కార్తిక్ చూసుకుంటాడు కదా. అవును సుమిత్ర, వాడే కదా చూసుకునేది. మన తరపున పుట్టే బిడ్డకి బంగారం అవి పెట్టాలి కదా అండి. మనిద్దరి బంగారం ఉంది, అందులో సగం కార్తిక్కి సునీతకి అని ముందుగానే అనుకున్నాం కదా, ఇంకా బంగారం కోసం ఆలోచించే పనే ఉంది. అది వాళ్ళకని మనకి ఎప్పుడో తెలుసండి. మనవరాలో మనవడో పుడితే మన చేతులతో కొనేది వేరు కదా. ఇప్పుడు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? నేను ఒక 50,000 డబ్బులు దాచానండి, మీ దగ్గర కొంచెం కూడా లేకుండా ఉండవు, వాటితో పుట్టే వాళ్ళకి బంగారం కొందాం, ఏమంటారు?
నాకు తెలియకుండా అంత డబ్బు నువ్వెలా దాచావు? ఆశ్చర్యంగా అడిగాడు నరేష్ గారు. కార్తీక్ ప్రతి నెల 10,000 ఇచ్చేవాడు కదండి. మధ్య మధ్యలో షాపింగ్ అని తీసుకునేదాన్ని, అవన్నీ కొంచెం దాచిపెట్టాను. మీకు ఎలానో పింఛన్ డబ్బులు వస్తున్నాయి కదా, అవన్నీ పోగేసి పుట్టే బిడ్డకి ఏదో ఒకటి పెడదాం, ఏమంటారు? ఇంట్లో వాళ్ళకి తెలియకుండా అంత డబ్బు దాచావంటే నీ తెలివికి మెచ్చుకోవాలి అన్నారు నరేష్ గారు. మరి దాయకపోతే మనకి ఎలా వస్తాయండి? మన కార్తీక్ అంటావా, సమీరా వాళ్ళ అమ్మా నాన్న మనవడికో మనవరాలకో పెడతారు, పెట్టకుండా ఏమీ ఉండరు. కాబట్టి సగం బంగారం వాడి చేతికిచ్చేద్దాం. ఎందుకు సుమిత్ర, వాడి పిల్లలకి మనం ఏదో ఒకటి కొనాలి కదా. సంపాదించిందంతా వాడికే కదా అండి. కాబట్టి వాడి విషయంలో మనం పెట్టాల్సింది ఏమీ లేదు, మన బంగారం పెడదాం. ఎలానో వాడికి మంచి అత్తామామలే దొరికారు. రవి పరంగా మనమే కదా అండి ఆలోచించాలి. వాళ్ళ నాన్న మంచానికి పడి ఉన్నారు, అల్లుడే కదా మొత్తం చూసుకునేది, వాళ్ళకి మనమే సాయం చేయాలండి అంది. అవును సుమిత్ర అన్నారు నరేష్ గారు కూతురు పరిస్థితి తలుచుకుని. ఆ మాటలు విన్న కార్తిక్ మౌనంగా తన రూమ్కొచ్చి బెడ్ మీద కూర్చున్నాడు. సమీరా సోఫాలో కూర్చుని తన వర్క్ తను చేసుకుంటుంది. కార్తిక్ వైపు చూడలేదు. తల్లిదండ్రుల మాటలకి కార్తిక్ మనసులో లేదు. అతని కంట్లో చిరుతడి అలుముకుంది. జాబ్ వచ్చిన దగ్గర నుంచి తను ఇంట్లో ఎన్ని ఇబ్బందులు, తల్లిదండ్రుల పరంగా హెల్త్ ప్రాబ్లమ్స్, ఇంకా సునీత పెళ్లి కోసం చేసిన అప్పులు, ఇంట్లో ఫంక్షన్లు, అవన్నీ తను ఎంతలా బాధ్యతగా డబ్బులు ఖర్చు పెట్టాడో తలుచుకోగానే అతనికి దుఃఖం ఆగలేదు. ఈ రోజున సుమిత్ర మాటలు కార్తిక్ మనసుని విరిచేశాయి. నన్ను అక్కని ఒకలా ఎందుకు చూడడం లేదా అమ్మా? నేనిచ్చిన డబ్బు దాచి అక్క పిల్లలకు పెడుతుందా? నా పిల్లలకి వాళ్ళ బంగారమా? ఇద్దరినీ న్యాయంగా చూడాలి అని నాన్నైనా ఒక మాట అనాలి కదా. ఇప్పుడు నాకు అత్తమ్మ మామయ్య ఉన్నారు అని ఆలోచిస్తున్నారు. వాళ్ళే లేకపోతే అప్పుడు నా పరిస్థితి ఏంటి అనుకోగానే కార్తీక్ కంట్లో గిర్రున నీళ్లు తిరిగాయి. సమీర తన వర్క్లో మునిగి ఉంది. ఎందుకో కార్తిక్కి ఒక క్షణం తన ప్రపంచమంతా తారుమారైనట్టు అనిపించింది. నరేష్ గారు గవర్నమెంట్ జాబ్ అయినా సగం డబ్బంతా తల్లిదండ్రులకే పెట్టాడు. ఇంకా మిగిలిన ఆస్తి అంటే ఇల్లు, 10 ఎకరాల పొలం. ఆ 10 ఎకరాల పొలం చిత్తుకిస్తూ ఆ డబ్బు అంతా పోగేసి పిల్లల చదువు అని, ఇంట్లో ఖర్చులని అవన్నీ ఆయనే చూశారు. ఇంకా జాబ్ రిటైర్ అయ్యాక ఒక 5 ఎకరాల పొలం కార్తిక్ పేరున, మరో 5 ఎకరాల పొలం సునీత పేరున పెట్టి డాక్యుమెంట్ పేపర్స్ కూడా వాళ్ళ చేతిలోనే పెట్టారు. కార్తిక్ మాత్రం ఆ డాక్యుమెంట్స్ పేపర్స్ తండ్రి దగ్గరే దాచి పొలం పెట్టుబడికి నేను డబ్బులు ఇస్తాను, మీరు పొలం పనులు చూడండి అని చెప్పడంతో నరేష్ గారు ఆ పనులు చూసేవారు. వచ్చిన డబ్బంతా కార్తిక్ ఇచ్చారు. కార్తిక్ తెలివిగా ఇల్లు 2 అంతస్తులు కట్టి ఏసీలు అన్ని సదుపాయాలు చూసుకుని చివరికి తన పెళ్లి ఖర్చు కూడా తనే పెట్టుకున్నాడు. ఈ సంవత్సరం పొలం డబ్బులు వస్తే తల్లిదండ్రుల పేరున బ్యాంకులో వేయాలనుకున్నాడు. పొలం డబ్బులు ఒక సంవత్సరం ఎక్కువ రావటం, ఇంకొక సంవత్సరం తక్కువ రావటం అలా జరుగుతూ వచ్చింది. సునీతకి కట్న కానుకలు తక్కువ ఏమీ ఇవ్వలేదు, అన్నీ భారీగానే ఇచ్చారు. చివరికి శారీతో సుద్దాగా అన్నీ కూతురికి సమకూర్చారు.
అత్తింట్లో కూతురు మాట పడకూడదని కార్తీక్ కూడా అందుకు అడ్డు చెప్పలేదు. అక్కంటే ప్రాణం కార్తీక్కి, కానీ రవిని వాళ్ళ అమ్మని అర్థం చేసుకోలేదు అన్న కోపం తప్ప అక్కపై ఎటువంటి కంప్లైంట్స్ లేవు. మరీ డబ్బు లేని వాళ్ళైతే కాదు, ఉన్నవాళ్ళు కాదు. ఒకరి దగ్గర చేయి చాపకుండా ఉన్న దాంట్లోనే సంతోషంగా గడిపారు. మ్యారేజ్ అయ్యాక కార్తీక్ శాలరీ 60,000 పెంచారు. కానీ అంతకుముందు చాలా తక్కువ తెచ్చిన జీతం సగం అప్పు తీరుస్తూ మిగిలిన సగం సేవింగ్స్ చేసి పొలం పెట్టుబడికి పెట్టుకునేవాడు. బయటకొచ్చి బండికి తీసుకుని సిటీకి దూరంగా వెళ్ళి ఒక చెట్టు కింద బెంచ్ మీద కూర్చున్నాడు కార్తీక్. కుటుంబం కోసం తను పడిన తపన అంతా ఇంత కాదు. తలని వెనక్కి వాల్చి కళ్ళు మూసుకున్నాడు. ఇంతలో ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు. ఎవరో కాదు, సునీత. ఆలోచిస్తూనే ఫోన్ లిఫ్ట్ చేశాడు. హలో అక్క. ఒరేయ్ ఎక్కడున్నావురా? బయటున్నానక్క. ఏమైంది ఈ టైంలో కాల్ చేశావు? నీకు ఒంట్లో బానే ఉందా? కంగారుగా అడిగాడు సునీత ఆరోగ్యం తెలుసుకుని. నాకు బానే ఉందిరా బాబు, నువ్వేం కంగారు పడకు. బావ నిన్ను ఒకసారి ఇంటికి రమ్మంటున్నాడురా. ఎందుకక్కా? అదేరా, నువ్వు మీ బావ వీక్లీ ఒకసారి పార్టీ చేసుకుంటారంట కదా, అందుకు. ఈరోజు రాలేనులే అక్క, కొంచెం పని మీద బయటకు వచ్చాను. నేను మళ్ళీ ఫోన్ చేస్తాను, బావకు చెప్పు రానని అని ఫోన్ కట్ చేసి నుదుటిన చేత్తో రుద్దుకుంటూ, మీ మీద నాకు కోపం లేదక్కా, అలాని నిన్ను వదలను, ఒక తమ్ముడుగా బాధ్యతగా ఉంటాను అనుకొని ఆలోచనలో మునిగి ఒక నిర్ణయానికి వచ్చి తనలోనే తాను చాలాసేపు బాధపడ్డాడు. వర్క్ చేసి టైం చూసింది సమీర. 11:30 అయింది. టైం చాలా అయిందే, కార్తీక్ ఎక్కడా కనిపించడం లేదు అనుకుని రూమ్లో ఇంకా బయట ల్యాండ్లో చూసి రూమ్కి వచ్చాడు కదా, మళ్ళీ బయటికి వెళ్ళాడా ఏంటి అనుకుని ఆలోచిస్తూ కార్తీక్కి ఫోన్ చేసింది. హలో సమీరా. కార్తీక్ ఎక్కడున్నావు? నేను బయటున్నాను సమీరా. అదేంటి బయట అంటున్నావు, ఈ టైంలో నువ్వెందుకు బయటికి వెళ్ళావు? చిన్న పని మీద వచ్చాను, వచ్చేస్తాను అని ఫోన్ కట్ చేసి ఇంటికెళ్ళాడు. బెడ్ సర్ది కార్తీక్ కోసం పాలు తీసుకుని వచ్చింది సమీర. పాల గ్లాస్పై మూత పెట్టి బెడ్ మీద కూర్చుంది. కాసేపు ఫోన్ చూసుకుని పక్కన పెట్టింది. ఇంతలో లోపలికొచ్చాడు కార్తీక్. వచ్చావా? నీకోసమే వెయిట్ చేస్తున్నాను. ఏంటి ఈ టైంలో బయటికెళ్ళావు? డోర్ క్లోజ్ చేసి విండో కర్టన్స్ క్లోజ్ చేసింది. ఏం లేదు, మామూలుగానే వెళ్ళాను అన్నాడు. అవునా, సరే పాలు తాగముందు బాడీ పెయిన్స్ అన్నావు కదా, ముందు టాబ్లెట్ వేసుకో అని టాబ్లెట్ ఇచ్చి పాలు ఇచ్చింది. టాబ్లెట్ వేసుకుని పాలు తాగి బెడ్ మీద వాలాడు. లైట్ ఆఫ్ చేసి బెడ్ లైట్ వేసి ఏసీ పెట్టి కార్తీక్ పక్కన పడుకుంది. ఏంటి కార్తీక్, నిద్ర రావటం లేదా? అతని భుజంపై తలని వాల్చి అడిగింది. రావటం లేదు సమీరా అని ఆమెను గట్టిగా హత్తుకున్నాడు. ఏమైంది డల్లుగా ఉన్నారు? కార్తీక్ తలనిమురుతూ అడిగింది. ఏం లేదు సమీరా, మనసేం బాగోలేదు. అవునా, ఏమైందండి? జాబ్ కోసం అత్తమ్మ ఏమన్నా మాట అందా? కంగారుగా అడిగింది. అత్తగారు ఎలా మాట్లాడతారో సమీరాకి బాగా తెలుసు. అసలు జాబ్ కోసం వాళ్ళకి నేను చెప్పలేదు అన్నాడు. ఏంటి చెప్పలేదా? ఆశ్చర్యంగా అడిగింది. చెప్పలేదు. ఏమైంది కార్తీక్, చెప్పకపోతే బాగోదు కదా, ఆలస్యమైతే మనమే మాటలు పడాలి ఆలోచిస్తూనే అంది. ఎలా చెప్పాలో నాకు తెలుసు సమీరా, ప్రెజెంట్ నువ్వైతే పీస్ఫుల్గా వర్క్ చేసుకో, ఎలా చెప్పాలో ఏ టైంలో చెప్పాలో నాకు బాగా తెలుసు అన్నాడు. ఇప్పుడే చెబుతున్నాను, జాబ్ కోసం చెప్పడం ఆలస్యమైనా అత్తమ్మ ఎలా మాట్లాడుతుందంటే మీకు తెలియంది కాదు కదా, ఆ టైంకి మీరే సమాధానం చెప్పాలి అంది. నవ్వుతూ సమీర నుదుటిన ముద్దు పెట్టి, చూడు ఇప్పుడే చెబుతున్నాను, వాళ్ళకి ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు, నువ్వు జాబ్ చేసుకో సరేనా, నీకు ఏ కష్టం రానివ్వను, లైఫ్ లాంగ్ నీకు తోడుగా ఉంటాను, నీకు సపోర్ట్గా ఉంటాను సరేనా అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఎందుకో కార్తిక్ మాటలు సమీరాకి కొత్తగా అనిపించాయి. ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు, ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు అంది కార్తిక్ చెంపపై ముద్దు పెట్టి. ముందు ముందు నీకే అర్థమవుతుందిలే సమీరా, వర్క్ నీకు నచ్చినట్టు చెయ్యి సరేనా అని ఆమెను జోకొడుతూ తను నిద్రలోకి జారుకున్నాడు. తెల్లవారింది. ఎప్పటిలానే టైంకి లేచి ఫ్రెష్ అయి కిందికొచ్చింది సమీరా. అప్పటికే సుమిత్ర గారు పూజ చేసుకుని సోఫాలో కూర్చొని కాఫీ తాగుతున్నారు. గుడ్ మార్నింగ్ అత్తమ్మ నవ్వుతూ విష్ చేసింది. చిన్న స్మైల్ ఇచ్చి ఊరుకుంది సుమిత్ర. అత్తమ్మ వంట ఏం చేయను అంది. నువ్వు అంటే ఏమి చేయాల్సిన పనిలేదు తల్లి, నేను ఆల్రెడీ వంట చేశాను అని సుమిత్ర అనగానే సమీర షాక్ అయింది. మీరు ఎప్పుడు లేచి చేశారత్తమ్మ, అయినా డైలీ వంట నేనే కదా చేస్తాను అంది. పర్వాలేదమ్మా, నేను చేస్తే ఏమైంది, మన ఇంట్లో పని మనమే కదా చేసుకోవాలి, నువ్వు ఈ మధ్యన లేటుగా లేస్తున్నావు కదా అందుకే నేను చేస్తున్నాను అంది. ఈరోజు నేను టైంకే కదా అత్తమ్మ లేచాను. ఇప్పుడు ఏమైంది తల్లి, వెళ్ళు ఫ్లాస్క్లో కాఫీ ఉంది, నువ్వు కార్తిక్ తాగండి తల్లి అంది. అత్తమ్మ మీరు తాగారా అంది. నువ్వు లేచి కాఫీ ఇచ్చేసరికి ఏ 9 అవుతుంది అని నేనే పెందగాడినే లేచి కాఫీ పెట్టాను, నువ్వు తాగు అని చురక వేసింది. మాట్లాడలేదు సమీర. తన అత్తగారి మాటలు బుద్ధి తెలిసి కిచెన్ రూమ్కి వెళ్ళింది. షింకి నిండా 2 బుట్టల గిన్నెలు, కిచెన్ రూమ్ అంతా చిందరవందగా ఉంది. నిన్ననే కిచెన్ రూమ్ అంతా శుభ్రం చేసుకుంది సమీర. కబోర్డుపై నూనె మరకలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పసుపు, ఉప్పు, పప్పు డబ్బాలు అన్నిటికీ చేతి మరకలే. అవన్నీ చూడగానే సమీరాకి పిచ్చ కోపం వచ్చింది. కోపంగా బయటకు వచ్చింది. అత్తమ్మ. ఏంటి సమీరా అంది. ఆ టైంలోని నరేష్ గారు కాఫీ కోసం బయటకు వచ్చారు. రెడీ అయి బయటకు వచ్చిన కార్తిక్ సోఫాలో కూర్చున్నాడు. ఆ డబ్బాల నిండా కారం, పసుపు మరకలు ఉన్నాయి, అవి తుడవకుండా అలానే పెట్టారేంటి అత్తమ్మ, నిన్ననే అవన్నీ శుభ్రం చేసి పెట్టాను అంది. ఇప్పుడు ఏమైంది సమీరా, ఇప్పుడు ఎలానో కిచెన్ రూమ్ శుభ్రం చేస్తావు కదా, ఆ డబ్బాలని నీట్గా సర్దేయ్ అంది సింపుల్గా. ఎందుకు సర్దనత్తమ్మా, సర్దుతాను, కానీ వస్తువుల్ని నీట్గా ఉంచండి చాలు అంది. ఏంటి సమీరా నన్నే అంటున్నావు అంది. అత్తమ్మ మీ ఉద్దేశం తెలుసుకోలేనంత చిన్న పిల్లని కాదు, నాకు పని పెంచాలని చేశారు. ఏ నేను రాకముందు మీరు వంటగది అలానే ఉంచుకునేవారా కోపంగానే అంది. నా వంటగది ఎలా ఉంచాలో నాకు తెలుసు. పోనీలే చిన్నపిల్ల లేచి ఒక్కరితే అన్ని పనులు ఏం చేస్తుంది, వంట చేస్తే అన్నీ చేసి పెడితే నన్నే ఎదురిస్తున్నావు.
నేనేమీ ఎదిరించడం లేదత్తమ్మా, చెబుతున్నాను. పని చేసే దగ్గర మీరు నీట్గానే ఉంటారు, కానీ ఈ మధ్యన మాత్రం కావాలని వంటగదిని పాడు చేస్తున్నారు. నేనైతే శుభ్రం చేయను అత్తమ్మ, చేసుకోండి అంది. ఒరే చూసావా మీ ఆవిడ పని చేయను అని నా ముందు మీ నాన్న ముందు ఎలా ఎదురు చెబుతుందో. తను వంట చేయను, ఇంటి పని చేయను అనలేదు కదమ్మా. నేను ఉండగానే మొన్న ఇల్లంతా శుభ్రం చేసింది. వంటగదికైతే 4 గంటలు పట్టింది. చేసిన తనకి కోపం ఎందుకు రాదు? అయినా నువ్వు పని దగ్గర నీట్గానే కదమ్మా ఉంటావు, మరి డబ్బాలకి వాటన్నిటికీ చేతి మరకలు రాసే పని ఏముంది సూటిగా అన్నాడు. ఆ మాటకి సుమిత్ర షాక్ అయింది. కార్తీక్ అలా మాట్లాడతారని ఊహించలేకపోయింది. నువ్వు కూడా మీ ఆవిడ తరపునే మాట్లాడుతున్నావా కార్తీక్ అంది. అమ్మా, మా ఆవిడ తరపున నేనెందుకు మాట్లాడుతున్నాను, ఒక్క నిమిషం అంటూ కార్తీక్ కిచెన్ రూమ్కి వెళ్ళాడు. నిన్నటి వరకు ఎంత నీట్గా ఉందో చూశాడు. ఈ రోజు కిచెన్ ఎలా ఉందో చూడగానే కార్తీక్కే కోపం వచ్చింది. అంతా చూసి బయటకొచ్చి, అమ్మా నువ్వదంతా కావాలని చేశావని నాకే కాదు నాన్న, మీరు ఒకసారి కిచెన్ రూమ్ చూడండి, అప్పుడే మీరు ఎవరిది తప్ప అని చెప్పండి అన్నాడు. రేయ్ నువ్వు కూడా ఏంట్రా? మరి అమ్మ అంటుంది కదా నాన్న, నేను మా ఆవిడ తరపున మాట్లాడుతున్నానని మీరు కూడా నిజం అనుకుంటారు కదా. లాస్ట్ వీక్ తనకి డేట్ టైం, అందుకే నాన్న మార్నింగ్ టైం కావాలని లేటుగా వచ్చేది. ఇంట్లో అమ్మ పూజలు చేస్తుంది కదా, ఆ విషయం నేను అమ్మకు కూడా చెప్పాను. అయినా అమ్మ సమీరాని దెప్పి పొడుస్తుంది. తను ఏ పని చేసినా నచ్చలేనప్పుడు ఇంట్లో పని మనిషిని పెట్టుకోండి, సరిపోతుంది కదా నాన్న, ఎందుకు రోజు ఇంట్లో గొడవలు అని సమీరా కేసు చూసి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఇంటికి వచ్చేసరికి ఆలస్యం అవుతుంది అని తన బైక్ థింగ్స్ అన్నీ తీసుకుని కార్తిక్ ఆఫీస్కి వెళ్ళగానే సమీరా షాక్ నుంచి తేరుకొని, కార్తిక్ కార్తిక్ లంచ్ బాక్స్ పెడతాను ఆగండి అంటూ బయటికి పరుగు తీసింది. కానీ అప్పటికే కార్తిక్ బండి పోనిచ్చాడు. ఎప్పుడు లేనిది కార్తిక్ అలా మాట్లాడేసరికి ఎవరికీ సౌండ్ లేదు. సమీరా ఆలోచిస్తూ లోపలికొచ్చింది. అంతా నీ వల్లే సమీరా, ఒక గంట కిచెన్ రూమ్ శుభ్రం చేసేదానిని ఇంత రాద్ధాంతం చేయడం అవసరమా? కోడల మీద విరుచుకుపడింది. రాద్ధాంతం చేసింది ఎవరో అందరూ చూశారు అత్తమ్మ, ఆయన కనీసం టిఫిన్ కూడా తినకుండా వెళ్ళారు. మీరు మారరు అత్తమ్మ, ఎప్పుడు చూసినా నన్ను ఏదో ఒకటి అంటేనే కానీ మీకు మనశ్శాంతి ఉండదు కదా అని సమీర తన రూమ్కి వెళ్ళింది. సుమిత్ర ఏడుస్తూ నరేష్ గారి వైపు చూసింది. ఏంటండి అందరూ నన్నే అంటున్నారు? ఒకప్పుడు అన్నీ నీట్గా పెట్టుకునేదాన్ని కాదని అనను, కానీ వయసు అవుతుంది కదా, ఇప్పుడే నాకంత ఓపిక ఎలా వస్తుంది? కోడలు గిన్నెలు కడిగి అవన్నీ సర్దుకుంటుంది అనుకోవడం తప్ప ఏడుస్తూ భర్తను అడిగింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.